నా తోటి వైద్యులు, తుంగతుర్తి ఏరియా హాస్పిటల్ పనిచేసే వైద్యులందరికీ, జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న గవర్నమెంట్ సెక్టార్లో కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, వైద్యులు పనిచేస్తున్న తోటి డాక్టర్లందరికీ అంతర్జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మా మీద అభిమానంతో మా దగ్గరికి వచ్చిన తుంగతుర్తి ఆర్యవైశ్య సంఘం సభ్యులకి మాకు సన్మానం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తుంగతుర్తి ఏరియా హాస్పిటల్ అభివృద్ధిలో ఆర్యవైశ్య సంఘం వాళ్ళు పోషిస్తున్న పాత్ర అభినందనీయం. ఈ విధంగా వృత్తిలో ఉన్న డాక్టర్లను సన్మానించడం కూడా గొప్ప విషయంగా భావిస్తూ వాళ్ళ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తుంగతుర్తి కాన్స్టిట్యూషన్లో, తుంగతుర్తి పరిధిలో ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే, హాస్పిటల్ దినదిన అభివృద్ధి చెందుతుంది. డాక్టర్ల పరంగా కావచ్చు, పరికరాల పరంగా కావచ్చు, మన అందరం కలిసికట్టుగా వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ చేసుకున్నాం. దాని కన్స్ట్రక్షన్ వేగవంతంగా జరుగుతుంది, పనులు వేగంగా జరుగుతున్నాయి. అతి త్వరలో హాస్పిటల్ ఓపెన్ అవుతుంది. అన్ని రకాల సేవలు అందుబాటులోకి వస్తాయని కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా వేసవికాలం నుంచి మనం వర్షాకాలానికి మారినాం కాబట్టి సీజనల్ డిసీజ్ బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ జాగ్రత్త అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది కాబట్టి ఇంటి పరిసర ప్రాంతాలని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా పరిసరాలు ఒకటే కాకుండా తాగునీరు, ఆహారం కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మనకు రోగాలు ఈ సందర్భంగా వచ్చేది కొత్త నీరు వస్తుంది కాబట్టి మా మురికాల్లో కానీ గుంటల్లో కానీ దోమలు వాటి లార్వాలు పెరగకుండా డ్రైగా ఉంచుకోవాలి. సో తాగే నీటిని కూడా వీలైనంత వరకు కాచి వడబోసుకొని తాగితే ఆరోగ్యకరంగా ఉంటుంది. దోమల లార్వాలు పెరగకుండా చూసుకోవాలి. డెంగ్యూ, మలేరియా వ్యాధి కాకుండా. అదే కాకుండా ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు మేమందరం సంసిద్ధంగా ఉన్నాం. ఏరియా హాస్పిటల్ తుంగతుర్తి ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. మాకు కావాల్సిన పరికరాలు, మందులు అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి పరిసర ప్రాంత ప్రజలందరూ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఖచ్చితంగా మా దగ్గరకు వచ్చి మేము సర్వీస్ ఇస్తామండి. ఈ ముఖ్యంగా ఏంటంటే జాగ్రత్త తీసుకోవాలి. ఫస్ట్ అయితే రోగం రాకుండా జాగ్రత్త, రోగం వచ్చిన తర్వాత ఇబ్బంది పడడం కంటే రోగం రాకుండా జాగ్రత్త తీసుకుంటే మంచిది. ఇంటి పక్కల లార్వాలు పెరగకుండా, దోమలు పెరగకుండా చూసుకోండి. అలాగే శుభ్రమైన నీరు తాగండి. ఆహారం కూడా మూతలు పెట్టిన గిన్నెలు, ఇప్పుడు ఈగల ఈగ కాలం కాబట్టి ఈగలు ఎక్కువ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది కాబట్టి ఈగల ద్వారా కూడా అంటు రోగాలు వస్తాయి కాబట్టి ప్రతి ఆహార పదార్థాలపై మూతలు పెట్టిన పదార్థాలు వాడాలి. వీలైనంత వరకు వేడి పదార్థాలు, వేడి ఆహారాలు తీసుకుంటే మంచిగా ఉంటుందని సలహా చెప్తున్నాను. సో మా సర్వీసెస్ మేము అందరము వైద్య మా వైద్య సిబ్బంది అయిపోయింది, మేమైతుంది అన్ని రకాల సేవలు అంది ఇవ్వడానికి అందుబాటులో ఉన్నాం. ప్రజలు జాగ్రత్తగా ఉండి మా సేవలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.